హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రావ్య. Welcome to our channel అండి, రూహేగా థ్రెడ్స్ ఆఫ్ ఫార్చ్యూన్. ఇది డీటెయిల్ వీడియో అడిగారండి యూట్యూబ్లో రామారావు అనే సబ్స్క్రైబర్ గారు, వాళ్ళ కోసం చేయడం జరిగింది ఇది. యాక్చువల్గా ఫస్ట్ ఫస్ట్ చేసిన క్లిప్కి దీనికి చాలా చాలా డిఫరెన్స్ ఉందండి. ఎందుకంటే నేను ఫస్ట్ మేక్ చేసిన క్లిప్ని ఓహెచ్పి షీట్ మీద ప్యా ప్యాచెస్ అంటించుకొని, దాన్ని మధ్యలో మళ్ళీ సెంటర్ రౌండ్ కట్ చేసుకొని, ఆ ఓహెచ్పి షీట్ని నేను క్లిప్ మీద అంటించడం జరిగిందండి. బట్ ఎందుకు మళ్ళీ దాన్ని షోల్డరింగ్ చేయడము ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడు సెంటర్ హోల్ ఎండిఎఫ్ బోర్డ్ మీద సేమ్ అదే డిజైన్ మేక్ చేసి మీకు చూపిస్తున్నాను నేను. సెంటర్ హోల్ ఎండిఎఫ్ బోర్డ్ తీసుకున్నానండి. ఇది దాని మీద బీ సెవెన్ థౌజండ్ గ్లూ వేసి వైట్ స్టోన్ చైన్ని ఫస్ట్ అటాచ్ అంటించానండి. ఆల్రెడీ ఓహెచ్పి షీట్ మీద నేను ఈ last time pink with green colour lotus చేశాను కదండి, ఒక కస్టమర్ క్లయింట్ అడిగారని చెప్పి. ఇది వచ్చేసి నేను రెడ్ విత్ గ్రీన్ చేసినానండి. ఆల్రెడీ ఓహెచ్పి షీట్ మీద ప్యాచెస్ వేసుకొని ఒక వన్ డే మొత్తం ఆరనించ ఆరిచ్చి ఆరాక వాటిల్ని కట్ చేసుకున్నానండి షేప్లో. ఆ వీడియో నేను తీయడం మిస్ అయిపోయాను, సో ఎటా ఇందులో యాడ్ చేయలేదు. ఇంకొకసారి చూసి నేను మళ్ళీ అది విడిగా యాడ్ చేస్తాను. ఓన్లీ ప్యాచ్, అదే లోటస్ ప్యాచెస్ ఎట్లా వేసాను, ఎలా షోల్డరింగ్ చేసుకున్నాము అదంతా. ఇది చూసి చూడండి, వైట్ స్టోన్ చుట్టూతా ఎండిఎఫ్ బోర్డ్ మీద లోటసెస్ అనేది నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ జాగ్రత్తగా అంటించానండి. ఇది నాకు ఎగ్జాక్ట్గా nine minutes fifteen fifteen seconds అలా పట్టిందండి ఇది మొత్తం క్లిప్ చేయడానికి. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక మాత్రం చెప్తున్నానండి, ప్యాచ్ చేసేది అది కాదు. అలాగే ఓహెచ్పి షీట్ మీద కాబట్టి మీరు ఎగ్జాక్ట్గా గమనిస్తే దానికి ఒక లెవెన్ ఫ్లవర్స్ రౌండ్గా వస్తాయి, టూ ఫ్లవర్స్ సెంటర్లో వస్తాయి. బట్ ఇది ఎండిఎఫ్ బోర్డ్ వల్ల దీని మీద మాత్రం ఎయిట్ ఫ్లవర్స్ అనేది మాత్రమే పట్టాయండి, లోటస్ ఫ్లవర్స్. ఆ గ్యాప్స్లో ఏమో నేను గ్రీన్ కలర్ వాటర్ డ్రాప్ ఉంటుంది కదండి, ఆ కుందన్స్ అనేది అటాచ్ చేసుకున్నాను, అంటించాను. అప్పుడు కొంచెం నిండుగా ఉంటుంది అండ్ అలాగే ఎండిఎఫ్ బోర్డ్ అనేది కనిపించకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే నేను లాస్ట్ క్లిప్కి ఈ క్లిప్కి ఇంకో డిఫరెన్స్ ఏంటంటే మీరు ముందు వీడియోలో చూస్తారు, అది నేను లెవెన్ ఫ్లవర్స్ పెట్టడం వల్ల కొంచెం సర్కిల్ పెద్దది వచ్చి నేను పికాక్కి పక్క అవత అటుపక్క ఇటుపక్క కూడా టూ లోటసెస్ పెట్టానండి ఆ క్లిప్లో. బట్ ఇది ఎండిఎఫ్ బోర్డ్ కాబట్టి చిన్న హోల్ వచ్చేసరికి జస్ట్ పికాక్ పెట్టి చైన్ పెట్టాను, అటు ఇటు ఫ్లవర్స్ పెట్టాను. మీరు చూస్తే మీకే డిఫరెన్స్ వస్తుంది. లాస్ట్ we photo అదే లాస్ట్ క్లిప్ వీడియోను ఇప్పుడు ఈ క్లిప్ వీడియో ఒకసారి పక్క పక్కన పెట్టుకొని చూస్తే మీకు అర్థమవుతుందండి ఆ డిఫరెన్స్ ఏంటి, అది ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది. ఇప్పుడు మనం ఇదేమో medium size hair centre hair clip అండి.
దాని మీద B seven thousand glue attach చేసుకుని ఆ ఎండిఎఫ్ బోర్డు. యాక్చువల్గా ఇంకో రీజన్ ఏంటంటే ఓహెచ్పి షీట్ మీద చేసి పెట్టింది ఏంటంటే బై మిస్టేక్ మనం ఎప్పుడైనా ప్రెషర్ ఇస్తే అది వంగిపోతుందండి పైకి కిందకి. అందుకని సో ఈ దీని మీద ట్రై చేద్దాం, ఇదైతే వుడ్ మనకి ఇబ్బంది రాదు, అలా వంగిపోదు అనే ఐడియాతో కూడా ఇది తీసుకోవడం అనేది జరిగింది. అది కొంచెం చూడండి, అందులో ఆ సెంటర్లో పికాక్ ఫిక్స్ చేశాను లాస్ట్ టైం. దానికి మళ్ళీ ఇంకొక చేంజ్ ఏం చేశానంటే దాని మీద నేను లోటసెస్ వేసానని చెప్పాను కదండి. మన పికాక్ అటు ఇటు పక్కన కూడా లోటసెస్ పెట్టి మధ్యలో వైట్ చైన్ని కిందకి హ్యాంగ్ చేసేటట్టు పెట్టాను. ఇందులో ఇంకో చిన్న చేంజ్ ఏంటంటే చెమ్కీస్ అంటించానండి. చిన్న చిన్న చెమ్కీస్ అంటించి దాని మీద అంటే కొంచెం కింద క్లిప్ అనేది కనిపించకుండా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా ట్రై చేశాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఆ చెమ్కీస్ మీద ఆ వైట్ చైన్ని హ్యాంగ్ చేసా, వైట్ స్టోన్ చైన్ని హ్యాంగ్ చేశాను. నాకు ఫైనల్గా ఆ పక్కన కనిపించేటప్పుడు చెమ్కీస్ ఎందుకో కలర్ఫుల్గా అనిపించక దాని మీదేమో మళ్ళీ క్లిప్ స్టోన్స్ అనేది పెట్టాను. మేబీ ఆ క్లిప్ స్టోన్స్ పెట్టడం వీడియో మిస్ అయ్యింది. ఈ ఎడ్జెస్లో ఏమో మీరు అందులో చూస్తే జస్ట్ ఒక త్రీ కుందన్స్ పెట్టి మా ఒక స్టోన్ పెట్టాను. బట్ ఇక్కడ మాత్రం లోటస్ పెట్టానండి ఈ క్లిప్కి. మీరు ఒకసారి ఆ వీడియో చూసినాక ఈ వీడియో చూస్తే మీకు డిఫరెన్స్ అనేది చాలా బాగా అర్థమవుతుంది, దానికి దీనికి ఏంటి డిఫరెన్స్ అని. ఇదిగోండి, దాని ఆ చెమ్కీస్ మీద మళ్ళీ గ్లూ అంటించి ఆ వైట్ స్టోన్ చైన్ని హ్యాంగ్ చేస్తున్నాను. మీరు చెప్పండి, ఓహెచ్పి షీట్ మీద చేసింది బాగుందా లేదా ఇలా ఎండిఎఫ్ బోర్డ్ మీద చేసింది బాగుందా అనేది. నేనైతే మీకు డిఫరెన్స్ అండ్ వేరియేషన్స్ కూడా చెప్పాను కదా. మరి ఈ హెయిర్ క్లిప్ ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ అలాగే నెక్స్ట్ వేరేది బ్యాంగిల్ సెట్ కూడా ఒకళ్ళు మనల్ని డీటెయిల్ వీడియో చేయమని అడిగారండి. అది బ్యాంగిల్స్ కదండి, ఈసారి ఎవరైనా ఆర్డర్ ఇస్తే డెఫినెట్లీ మీకు మేక్ చేసి చూపిస్తాను. యాక్చువల్గా అది మేకింగ్ వీడియో ఉండాలి, నా ఫోన్ గ్యాలరీ ఇదైపోయిందని చెప్పి నేను డిలీట్ చేసేసాను. Thank you for watching our videos. Orders place చేయాలంటే బయోలో నెంబర్ ఉంది చూడండి.